వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! జై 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 మాతా! భారత్, భారత్, భారత్ మాతా! జై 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 మాతా! భారత్, భారత్, భారత్! వందే మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం! भारत माता की जय! भारत माता की जय! జై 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 మాతా! भारत, भारत, भारत माता! भारत माता की जय! भारत माता की जय! జోహార్ కార్గిల్ అమరవీరులకు! జోహార్, జోహార్! జోహార్ కార్గిల్ అమరవీరులకు! జోహార్, జోహార్! జోహార్ కార్గిల్.
వైరి శిరముల బంతులాడిన వీర విక్రమ సీమ వీగిన అలెగ్జాండరు మస్తకమ్మును వంచిన పురుషోత్తముడి పుట్టిల్లురా, పురుషోత్తముడి పుట్టిల్లురా. వేద భూమిది, ధర్మ భూమిది, కర్మ భూమిర సోదరా. ఇది వైరి శిరముల బంతులాడిన వీర విక్రమ సీమరా. ప్రాణభిక్షను విస్మరించిన కృతఘ్నుండా గోరికే, గోరి కట్టిన పృథ్వీరాజు ఘనతకెక్కిన సీమరా, ఇది ఘనతకెక్కిన సీమరా. వేద భూమిది, ధర్మ భూమిది, కర్మ భూమిర సోదరా. ఇది వైరి శిరముల బంతులాడిన వీర విక్రమ సీమరా. మాటలతోనే జాతిని కొల్లగొట్టిన తెల్లవారికి బల్లెమై ఎదలోన దిగే మన
भारत माता की, भारत माता की! वंदे, वंदे मातरम, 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 मातरम! జై జవాన్, జై జవాన్, జై జవాన్! भारत माता की।
షేర్ చేయండి. కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.